హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీ సుప్తచేతనాత్మక మనసుకున్న శక్తి అనే గ్రంథం ద్వారాగా మనము పదిహేనవ అధ్యాయంలోకి అడుగుపెట్టాం ఫ్రెండ్స్. అయితే దీనిలో భాగంగా పదమూడవ అధ్యాయం ఏంటంటే నిద్రలోని అద్భుతాలు అనే దాని గురించి, అలాగే పద్నాలుగవ అధ్యాయం వైవాహిక సమస్యల గురించి ఎంతో అద్భుతంగా ఈ జోసెఫ్ మర్ఫీ గారు మనకి అందించారు. అందులోని ఎన్నో సాధనలు కూడా చాలా వివరంగా అందించారు ఫ్రెండ్స్. మన లైఫ్లో కూడా ఎటువంటి ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నా సరే ఈ విధంగా ఈ యొక్క సాధనాలను మనం తెలుసుకొని ఆ విధంగా మనం కూడా ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా సాధన చేసుకున్నట్లయితే మన లైఫ్లో కూడా ఎన్నో అద్భుతాలు పొందవచ్చు ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు పదిహేనవ అధ్యాయంలోనే మీ సుప్తచేతనాత్మక మనసు సంతోషం దాని గురించి ఈ యొక్క పదిహేనవ అధ్యాయంలో మనకి అందించారు. దీంట్లో భాగంగా మనం ఏముందో దీంట్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అమెరికా మనస్తత్వ శాస్త్ర పితామహుడైన విలియం జేమ్స్ పంతొమ్మిదవ శతాబ్దంలోని అన్నిటికన్నా గొప్ప ఆవిష్కారం భౌతిక శాస్త్ర రంగంలో కాదని అంటాడు. అన్నిటికన్నా గొప్ప ఆవిష్కారం భౌతిక శాస్త్ర రంగంలో కాదని అంటూ ఉంటాడు. అన్నిటికన్నా గొప్ప ఆవిష్కారం నమ్మకంతో నిండిన సుప్త చేతనాత్మక మనసుకున్న శక్తి. ప్రతి మనిషిలోనూ కూడా అపారమైన శక్తి తాలూకా ఖజానా ఉంది. అయితే ప్రపంచంలోని ఏ సమస్యనైనా కూడా అది అధిగమించగలదు. మీరు ఏ రోజునైతే ఎటువంటి బలహీనతనైనా అధిగమించగలనని స్పష్టంగా తెలుసుకుంటారో, మీ సుప్త చేతన మీ సమస్యలను పరిష్కరించగలదని, మీ శరీర రుగ్మతలను నయం చేయగలదని అనుకుంటారో, మీరు మీ కలలో కూడా ఊహించలేనంత సౌభాగ్యాన్ని తెచ్చిపెట్టగలదని అనుకుంటారో, ఆ రోజున నిజమైన శాశ్వతమైన ఆనందం మీ జీవితంలోకి వస్తుంది. మీరు కలలు కన్న మీ ప్రియురాలితో మీ వివాహం నిశ్చయమైనప్పుడు మీరు ఎంతో సంతోషించి ఉండవచ్చు. మీరు కాలేజీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసినప్పుడు, మీ వివాహం జరిగినప్పుడు, మీరు తండ్రి అయినప్పుడు, లేదా ఒక గొప్ప పోటీలో విజయం సాధించినప్పుడు, బహుమతి గెలుచుకున్నప్పుడు మీరెంతో ఆనందించి ఉండవచ్చు. మీరు ఇలా మీకు ఆనందం కలగజేసిన అనుభవాల లిస్టు రాసుకుంటూ పోవచ్చు. అయితే ఆ అనుభవాలు ఎంత అద్భుతమైనవి అయినప్పటికీ అవి మీకు నిజమైన శాశ్వతమైన సంతోషాన్ని కలుగజేయలేవు. అవన్నీ కూడా క్షణికమైనవే. The book of Proverbs సమాధానం ఇస్తుంది ఈ విధంగా. ఎవరైతే ఈ ఎవరైతే ఆ ఈశ్వరుని నమ్ముతారో వారు సంతోషంగా ఉంటారు. భగవంతుడు మీకు దారి చూపి మార్గనిర్దేశనం చేసి నియంత్రించి అన్ని విషయాలను కూడా ఆదేశిస్తాడని మీరు నమ్మినప్పుడు అలాగే మీరు ప్రశాంతంగా, చక్కగా, నిలకడగా ఉంటారు.
మీరు అందరి పట్ల ప్రేమ, శాంతి, సద్భావనలను చూపిస్తూ ఉంటే గనక మీరు నిజంగా మీ జీవితంలో సంతోషమనే ఆకాశ హార్మ్యాన్ని నిర్మిస్తున్నారన్నమాటే. మీరు సంతోషాన్ని ఎంచుకోండి. సంతోషం అనేది ఒక మానసిక స్థితి. బైబిల్లోని ఒక వాక్యం ఇలా ఉంటుంది: ఇవాళ ఎవరికి సేవ చేయదలుచుకున్నారో ఎంచుకోండి. సంతోషాన్ని ఎంపిక చేసుకునే స్వేచ్ఛ మీకు ఉంది. ఇది ఎంతో సులువని అనిపించవచ్చు. అవును, సులువే. బహుశా అందుకేనేమో జనం సంతోషాన్ని వెతికే దారిలో పడిపోతూ ఉంటారు. సంతోషానికి కీలకమైన నిరాడంబరత్వాన్ని వాళ్ళు చూడరు. జీవితంలోని గొప్ప వస్తువులన్నీ కూడా నిరాడంబరంగా, ప్రగతిశీలంగా, సృజనాత్మకంగా ఉంటాయి. అవి సంతోషాన్ని, సౌభాగ్యాన్ని చేకూరుస్తాయి. మనం ఎలా ఆలోచించి జీవితంలో హుషారైన శక్తిని, సంతోషాన్ని సొంతం చేసుకోగలమో సెయింట్ పాల్ మనకు ఈ విధంగా వివరిస్తున్నాడు. చివరికి సోదరులారా, ఏ ఏ విషయాలు నిజమైనవో, ఏ ఏ విషయాలు నిజాయితీగా ఉన్నవో, ఏ ఏ విషయాలు న్యాయబద్ధమైనవో, ఏ ఏ విషయాలు మనకిష్టమైనవో, ఏ ఏ విషయాలు మంచివని పేరు తెచ్చుకున్నాయో, సుగుణాలు అనేవి ఉంటే, పొగడ్త అనేది ఉంటే వీటి గురించి ఆలోచించండి అని. సంతోషాన్ని ఎలా ఎంచుకోవాలి? ఈ క్షణంలోనే సంతోషాన్ని ఎంచుకోండి. ఆ పని ఇలా చేయండి. మీరు పొద్దున్న కళ్ళు తెరుస్తూనే మీకు మీరు ఇలా చెప్పుకోండి: ఒక దివ్య విధానం నేడు ప్రతిరోజు నా జీవితాన్ని తన ఆధీనంలోకి తీసుకొని నడిపిస్తూ ఉంటుంది. ఈ రోజు నుంచి అన్నీ నా బాగు కోసమే పనిచేస్తూ ఉంటాయి. ఇది నాకు ఒక కొత్త రోజు, అద్భుతమైన రోజు. ఇలాంటి రోజు మరొకటి ఉండదు. ఆ ఈశ్వరుడు నాకు రోజంతా మార్గనిర్దేశం చేస్తూ ఉంటాడు. నేను ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తాను. దివ్యమైన ప్రేమ నన్ను చుట్టుముట్టి ఉంటుంది. దాని రక్షణలో నేను శాంతంగా ముందుకు వెళ్తాను. ఇలాగా ఈ విధంగా ప్రతిరోజు చెప్పుకోండి అని చెప్తున్నారు. ఎప్పుడైనా నా దృష్టి మంచి నుంచి, సృజనాత్మక నుంచి పక్కకి వెళితే గనక, ఎప్పుడైనా నా దృష్టి మంచి నుంచి కానీ సృజనాత్మకత గురించి కానీ ఒక పక్కకి మళ్ళితే గనక నేను వెంటనే దానిని వెనక్కి తీసుకువస్తాను. అందమైన వాటి గురించి, మంచి విషయాల గురించి ఆలోచించడం ప్రారంభిస్తాను. నేను ఒక ఆధ్యాత్మిక మానసిక అయస్కాంతాన్ని. నాకు అన్నీ సమకూర్చి సత్ఫలితాలను అందించే అన్ని వస్తువులను ఆకర్షిస్తుంది. అన్ని వస్తువులను ఆకర్షిస్తుంది అది. ఈరోజు నేను చేపట్టే అన్ని పనులను కూడా అద్భుతమైన విజయం సాధిస్తూ ఉంటాను. నేను నిజంగా ఈ రోజంతా హాయిగా ఉంటాను. ఇలా ప్రతిరోజు ఈ విధంగా ప్రారంభించండి. అప్పుడు మీరు సంతోషాన్ని ఎంచుకుంటారు. మీరు ఆనందంతో ప్రకాశవంతంగా వెలిగిపోతూ ఉంటారు.
అతను సంతోషంగా ఉండటానికి అలవాటుగా చేసుకున్నాడు. కొన్నేళ్ల క్రితం ఒక వారం రోజుల పాటు ఐర్లాండ్ పశ్చిమ తీరంలో ఉన్న కొనిమేరాలోని ఒక రైతు ఇంట్లో ఉన్నాను. అతను కొన్ని వేళ్ల పాటు కొన్నేళ్ల క్రితం ఒక వారం రోజుల పాటు ఐర్లాండ్ పశ్చిమ తీరంలో ఉన్నటువంటి కోనేమే కోనిమేరాలోని ఒక రైతు ఇంట్లో ఉన్నాడంట ఆయన. ఆయన చెప్తున్నారు, అక్కడ ఉన్నాను నేను. మా మా ఆతిథ్య దాత ఎప్పుడూ కూడా పాటలు పాడుతూనో లేక ఈల వేస్తూనో సరదాగా కనిపించేవాడు. ఆయన సంతోషానికి రహస్యం ఏమిటని ఆయన్ని నేను అడిగాను. ఓ అదా, అది నాకు అలవాటు అయిపోయిందని జవాబు ఇచ్చాడు అతను. ప్రతి ఉదయం నేను మేలుకున్నప్పుడు, ప్రతి రాత్రి నిద్రపోయే ముందు నేను నా కుటుంబాన్ని, పంటని, పశు సంపదని ఆశీర్వదిస్తాను. నా అద్భుతమైన పంటకు భగవంతునికి కృతజ్ఞత తెలుపుతాను. ఇలాగే ఆ రైతు దీనిని ఒక అలవాటుగా గత నలభై ఏళ్ళుగా పాటిస్తూ ఉన్నాడు. మీకు తెలుసు, తరచుగా ఆలోచనలు పదే పదే చేస్తున్నప్పుడు ఒక పద్ధతిగా అవి మీ సుప్తచేతనాత్మక మనసులోకి ఇంకి అలవాటుగా మారుతాయని. అతను సంతోషం అనేది ఒక అలవాటని తెలుసుకున్నాడు. సంతోషంగా ఉండాలన్న కోరిక మీలో కలగాలి. సంతోషంగా ఉండటం కోసం మీరు ఒక ముఖ్యమైన అంశాన్ని గుర్తుంచుకోవాలి. మీరు మీ మనసులో సంతోషంగా ఉండాలని హృదయపూర్వకంగా కోరుకోవాలి. నిరాశ, నిస్పృహలతో ఎంతో కాలంగా విచారంలో ఉన్నవారు కొందరున్నారు. హఠాత్తుగా వారిని అద్భుతమైన సంతోషకరమైన ఒక వార్తతో వారికి ఆనందాన్ని కలగజేస్తే వాళ్ళు నాకు తెలిసిన ఒక ఆమెలా ప్రతిక్రియ చూపవచ్చు. ఆమె నాతో అంత ఆనందంగా ఉండటం తప్పు అంది. వాళ్ళంతా పాత మానసిక రీతులకు ఎంతగా అలవాటు పడ్డారు అంటే వారు సంతోషంగా ఉండమన్నా ఉండలేరు. వాళ్ళకి అలవాటైన విచారకరమైన నిస్పృహ నిండిన స్థితిలోకి మళ్ళీ వెళ్ళాలనుకుంటారు. ఇంగ్లాండ్లోని ఒక ముసలామె నాకు తెలుసు. చాలా సంవత్సరాలుగా ఆమె కీళ్లవాతంతో బాధపడుతూ ఉంటుంది. తన మోకాలు తట్టుకుంటూ ఆమె, నా కీళ్లవాతం ఇవాళ చాలా దుర్భరంగా ఉంది, బహుశా నేను బయటికి పోలేను, నా కీళ్లవాతం నాకు చాలా దుఃఖం కలుగజేస్తుంది అంటుంది. తనున్న పరిస్థితి మూలన ఆమె కొడుకు, కూతురు, ఇరుగు పొరుగు ఆమెను శ్రద్ధగా చూసుకుంటూ ఉంటారు. ఆమెకి నిజంగా తన కీళ్లవాతం అవసరం ఉంది. ఎందుకంటే ఆమె తన దుఃఖాన్ని ఇష్టపడుతుంది. తన సుప్తచేతనాత్మక మనసు స్థాయిలో ఆమెకి నిజంగానే ఆనందంగా ఉండటం ఇష్టం లేదు. నేను అప్పుడు ఆమెకు నయం కావటానికి ఒక పద్ధతిని వివరించాను. బైబిల్లోని కొన్ని పంక్తులను ఒక కాగితం మీద రాసి ఆమెకి ఇచ్చాను. అందులో ఉన్న నిజాలపై ఆమె తన మనసును కేంద్రీకరిస్తే ఆమె మానసిక వైఖరి నిజ నిశ్చయంగా మారుతుందని ఆమెతో అన్నాను. ఆమె నమ్మకం, ఆత్మవిశ్వాసం ఆమెను ఆరోగ్యవంతురాలుగా చేస్తాయి. కానీ ఆమె నా మాటల్లో ఉత్సాహం చూపలేదు. ఎంతో మందిలాగా ఆమె ఒక విచిత్రమైన మానసిక అనారోగ్యంతో బాధపడుతుంది. దుఃఖంతో విచారంగా ఉండటాన్ని ఆమె ఇష్టపడింది. ఆ దుఃఖం కలుగజేసే లాభాలనే ఇష్టపడింది.
విచారాన్ని అసలు ఎందుకు ఎంచుకోవటం? వారు అలా చేస్తున్నట్లు వారికి తెలియకుండానే చాలామంది విచారాన్ని ఎంచుకుంటారు. వారంతా కూడా ఈ రకమైన ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఇవాళ చాలా చెడ్డ రోజు, ఏ పని సరిగ్గా జరగటం లేదు, నేను విజయం సాధించలేను, ఇంకా ప్రతి ఒక్కరూ నాకు ఎదురు తిరుగుతున్నారు, అలాగే వ్యాపారం దెబ్బతింది, ముందు ముందు పరిస్థితి ఇంకా ఘోరంగా ఉండేటట్టుంది, ఇంకా నేను ఎప్పుడూ ఆలస్యంగా చేరుకుంటూ ఉంటాను, నాకు మంచి అవకాశాలు ఎప్పుడూ రావు, అది అతని వలన అవుతుంది, కానీ నేను నా ఆ పనిని నేను చేయ నేనైతే చేయలేను. ఇలాగ పొద్దున్న లేస్తూనే మీ ధోరణి ఇలా ఉంటే కనుక మీరు ఇటువంటి అనుభవాలని ఆకర్షిస్తారు, మీరు దుఃఖంతోనే ఉంటారు. ఎప్పుడైతే మనము ఇలాగ నేను విజయం సాధించలేను, అందరూ నాకు ఎదురు తిరుగుతున్నారు, నా వ్యాపారం ఇప్పటికే దెబ్బతింది, ఇంకా ముందు ముందుకి ఇంకా ఘోరంగా ఉంటుందేమో, ఇలా ఇంక ఇలా ఈ రకంగా మనం ఎప్పుడైతే ప్రతిరోజు కూడా ఆలోచించుకుంటూ ఉంటామో అలాంటప్పుడు మనం ఎప్పుడు కూడా దుఃఖంతో ఉంటాము. మీరు ఒక విషయాన్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నించండి. మీ మనసులో ఏం జరుగుతుందో అదే చాలా వరకు మీరు ఉంటున్న ఈ ప్రపంచాన్ని నిర్ధారిస్తుంది. గొప్ప రోమన్ తత్వవేత్త ఋషి మార్కస్ అరేలియస్ మానవుని జీవితం అతని ఆలోచనలతో ఏర్పడుతుంది అని అంటాడు. పంతొమ్మిదవ శతాబ్దపు సుప్రసిద్ధ దార్శనికుడు రాల్ఫ్ వాల్డో ఎమర్సన్ రోజంతా తాను ఏం ఆలోచిస్తాడో అలాగే తయారవుతాడు మానవుడని అంటాడు. మీరు ఏ ఆలోచనలు మీ మనసులోని అణుచుకోవడానికి అలవాటు పడతారో అవి భౌతిక పరిస్థితుల్లో ప్రకటించబడుతుంటాయి. మీరు వ్యతిరేకార్థక ఆలోచనలు, నిరాశావాదం నిండిన ఆలోచనలు లేదా నిరాశాజనకమైన కుంగదీసే ఆలోచనలు కనుక మీ మనసులోకి రాకుండా చూసుకోండి. అప్పుడు మీ మనసు మీ మన ప్రవృత్తికి బయటనున్న వేటిని కూడా మీ అనుభవంలోనికి రానియలేరని మీరు మీ మనసుకు మెల్లి మెల్లి గుర్తు చేయండి. మీరు వ్యతిరేకార్థక ఆలోచనలు అయితేనేమి, నిరాశావాదం నిండిన ఆలోచనలు లేదా నిరాశాజనకమైన కుంగదీసే ఆలోచనలు మీ మనసులోకి రాకుండా చూసుకోండి. అప్పుడు మీ మన ప్రవృత్తికి బయటనున్న వేటిని కూడా మీ అనుభవంలోనికి రానియలేరని మీరు మీ మనసుకు మెల్లి మెల్లి గుర్తు చేయండి అని చెప్తున్నారు డాక్టర్ జోసెఫ్ మర్ఫీ గారు. నా దగ్గర లక్ష డాలర్లు ఉన్నాయి ఉండి ఉంటే కనుక, నా దగ్గర లక్ష డాలర్లు ఉండి ఉంటే నేను ఎంతో ఆనందంగా ఉండేవాడిని. సంపద దానంతటా అది మీకు ఆనందాన్ని ఇవ్వలేదు. మరోవైపు అది మీ ఆనందానికి అడ్డు రాదు. ఈనాడు ఎంతోమంది వస్తువులను కొనడం ద్వారా ఆనందాన్ని కొనాలని ప్రయత్నిస్తున్నారు. హెచ్డి టీవీ, సరికొత్త మోడల్ కారు, ఖరీదైన డిజైనర్ బట్టలు, ఫామ్ హౌస్, కానీ ఆనందాన్ని అలా కొనలేరు, ఆ పద్ధతిలో సంపాదించలేరు కూడా. సంతోష సామ్రాజ్యం మీ ఆలోచనలోనూ అనుభూతిలోనూ ఉంది. ఎంతోమంది జనం ఆనందాన్ని పొందటం కోసం ఒక కృత్రిమమైన అది ఏదో అవసరం అన్న ఆలోచనలో ఉన్నారు. కొందరైతే నన్ను మేయర్గా ఎన్నుకుంటే లేదా ఒక కార్పొరేషన్ సీఈఓగా చేస్తే వార్తాపత్రికలో, సొసైటీ పేజీలో నా ఫోటో ప్రచురిస్తే నేను ఎంతో సంతోషిస్తాను అంటూ ఉంటారు. నిజానికి సంతోషం అనేది ఒక మానసిక ఆధ్యాత్మిక స్థితి. పదోన్నతి కలగడం, ఏదో పురస్కారం లభించడం ఆనందాన్ని ఇవ్వలేదు. మీ సుప్తచేతనాత్మక మనసులో ఉంటున్న దైవ విధానం సరైన చర్యని మీ జీవితంలోని అన్ని దశల్లోనూ ఈ సూత్రాలను అన్వయించి తెలుసుకోవటంలోనే మీ శక్తి, ఆనందం, సంతోషం ఉన్నాయి. ప్రశాంతంగా ఉన్న మనసు పండించిన పంటలో ఆనందం అతనికి దొరికింది. ప్రశాంతంగా ఉన్న మనసు పండించిన పంటలో ఆనందం అతనికి దొరికిందంట. కొన్నేళ్ల క్రితం నేను సాన్ ఫ్రాన్స్కి సాన్ ఫ్రాన్సిస్కోలో ఉపన్యాసాలు ఇస్తున్నప్పుడు ఒక ఆయన నా దగ్గరికి వచ్చారు. తన వ్యాపారం సరిగ్గా జరగటం లేదని ఆయన ఆందోళనతో భిన్నుడై ఉన్నాడు. ఒక కార్పొరేషన్లో ఆయన జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. ఆ కంపెనీ అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడి మీద ఆయన మనసంతా అసహ్యంతో నిండి ఉంది. వారు తన ఆలోచనలను వ్యతిరేకించడం మూలాన కంపెనీ నాశనం అయిపోతుందని ఆయన అనుకుంటున్నాడు. లాభాలు తగ్గిపోతున్నాయి, అలాగే మార్కెట్ షేర్ దిగజారుతుంది, కంపెనీ షేర్ ధర పడిపోవటం అవన్నీ ఆయన మనస్తాపానికి గురి చేసింది. ఎందుకంటే ఆయనకు రావాల్సిన సొమ్ము చాలా వరకు ఆయనకున్న స్టాక్ అసెన్స్ రూపంలోనే ఉంది, స్టాక్ ఆప్షన్స్ రూపంలోనే ఉంది. తనకి రావాల్సిన సొమ్ము చాలా వరకు ఆయనకున్నటువంటి స్టాక్ ఆప్షన్స్ రూపంలోనే ఉంది. తన వ్యాపార సమస్యలు ఆయన ఎలా పరిష్కరించుకున్నాడు? ప్రొద్దున్న లేస్తూనే ఆయన ప్రశాంతంగా సానుకూల ప్రకటన చేసేవాడు ఎలాగా? మా కార్పొరేషన్లో పనిచేస్తున్న వారంతా నిజాయితీగా, విశ్వసనీయంగా అందరికీ సహకరిస్తూ సహృద్భావంతో ఉంటారు. నా కార్పొరేషన్ అభివృద్ధి, సంక్షేమం, సమృద్ధిలో వారంతా కూడా మానసిక ఆధ్యాత్మిక భాగస్థులు. నేను, నా ఇద్దరు సహోద్యోగులు, ఇంకా కంపెనీలోని తదితరులందరికీ కూడా నా ఆలోచనలు, మాటలు, చర్యల ద్వారా ప్రేమ, శాంతి, స్నేహార్థాన్ని అందిస్తూ ఉంటాను. వారు చేపట్టే ప్రతి పనిలోనూ కంపెనీ అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడికి ఆ భగవంతుని మార్గదర్శకత్వం లభిస్తూ ఉంటుంది. నా సుప్తచేతనాత్మక మనసుకున్న అపారమైన వివేకం నా ద్వారా అన్ని నిర్ణయాలను తీసుకుంటుంది. మా అన్ని వ్యాపార వ్యవహారాల్లోనూ, ఒకరితో ఒకరికున్న సంబంధాల్లోనూ కేవలం సరైన చర్యలే ఉంటాయి. ఆఫీస్కి వెళ్ళే ముందు నేను నేను శాంతి, ప్రేమ, సా సౌహార్దం యొక్క దూతలను పంపుతూ ఉంటాను. నేను ఆఫీస్కి వెళ్ళే ముందు శాంతి, ప్రేమ, సౌహార్దం యొక్క దూతలను పంపుతూ ఉంటాను. మా కంపెనీలో నాతో పాటు ఉన్న మిగిలిన అందరి హృదయాల్లోనూ కూడా శాంతి, సద్భావన ఎప్పుడూ రాజ్యమేలుతూ ఉంటుంది. నేను ఇప్పుడు పూర్తి నమ్మకం, ఆత్మవిశ్వాసం, భరోసాలతో ఒక కొత్త దినంలోకి అడుగు పెట్టబోతున్నాను.
ఇలాగా ఆ బిజినెస్ ఎగ్జిక్యూటివ్ తాను ప్రకటిస్తున్నది నిజమని భావిస్తూ ప్రొద్దున మూడుసార్లు పైన ఉదాహరించిన దాన్ని పునరుచ్చ పునరుచ్చరించసాగాడు. భయం, కోపం నిండిన ఆలోచనలు పగలు ఎప్పుడైనా తన మనసులోకి వచ్చినప్పుడల్లా ఆయన తనలో తను ఇలా అనుకునేవాడు అనమాట. శాంతి, సద్భావన, న్యాయమైన తీర్పు అన్ని వేళలా నా మనసును శాసిస్తూ ఉంటాయి అని చెప్పి. ఈ విధంగా తన మనసును క్రమశిక్షణలో ఉంచుతుండగా అన్ని రకాల ప్రమాదకరమైన ఆలోచనలు ఆయన మనసులోకి రావడం ఆగిపోయాయి. ఆయన మనసు ప్రశాంతంగా ఉండసాగింది. మనసు పండించిన శాంతి పంటను కోసుకొని అనుభవించసాగాడు. ఆ తర్వాత ఆయన నాకు రాశాడు ఒక లేఖ. ఆదేశాలను తన మనసుకు పంపిన రెండు వారాల తర్వాత ఆయనను అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు తమ ఆఫీసులోకి పిలిపించి ఆయన చేపట్టిన చర్యలను, కొత్త నిర్మాణాత్మకమైన ఆలోచనలు మెచ్చుకొని ఆయన తన తమ జనరల్ మేనేజర్గా ఉండటం తమ అదృష్టమని అన్నారట. మనిషి తన సంతోషాన్ని తనలోనే తెలుసుకొని పొందుతాడన్న విషయం గ్రహించి ఆయన పరమానందాన్ని పొందారు. ఆ అడ్డు మోడు నిజంగా అక్కడ లేవు. చాలా ఏళ్ల క్రితం ఒక స్నేహితుడు నాకు ఒక కథ చెప్పాడు. ఆ కథలో ఒక గుర్రం రోడ్డు మీద పడున్న ఒక చెట్టు మొద్దు పక్కనున్న పామును చూసి భయపడుతుందండి. ఆ కథలోని ఒక గుర్రం రోడ్డు మీద పడున్న ఒక చెట్టు మొద్దు పక్కనున్న పామును చూసి భయపడుతుంది. అప్పటి నుంచి అదే మొద్దు దగ్గరికి వచ్చినప్పుడల్లా గుర్రం భయంతో చెదిరింది. ఆ గుర్రం సొంతదారైన రైతు ఆ మొద్దును తవ్వి తీసి కాల్చేసి రోడ్డును చదును చేశాడు. అయినా దానివల్ల ప్రయోజనం లేకపోయింది. కొన్ని సంవత్సరాల తర్వాత కూడా ఆ గుర్రం ఎక్కడైతే ఆ మోడు పడి ఉండేదో ఆ దారంట వెళ్ళిన ప్రతిసారి బెదిరేది. ఆ గుర్రం బెదరడానికి కారణం మోడు జ్ఞాపకం రావటమే. మీ ఆనందానికి మీ ఆలోచనాత్మక జీవితం మానసిక రూపచిత్రణ తెప్పించి వేరే అడ్డు లేదు. భయం, ఆందోళన మిమ్మల్ని వెనక్కి లాగుతున్నాయా? భయం అనేది మీ మనసులోని ఒక ఆలోచన. ఏ క్షణమే మీరు దాన్ని తవ్వి తీయండి. దాని స్థానంలో విజయం, లక్ష్యం, అన్ని సమస్యలను అధిగమించి విజయం సాధించడంలో ఉన్నటువంటి నమ్మకాన్ని నాటండి. నాకు తెలిసిన ఒక ఆయన వ్యాపారంలో దివాలా తీశాడు. ఆయన నాతో, నేను పొరపాట్లు చేశాను, కానీ వాటి ద్వారా ఎంతో నేర్చుకున్నాను. నేను మళ్ళీ బిజినెస్లోకి వెళ్ళబోతున్నాను. ఈసారి బ్రహ్మాండమైన విజయం సాధిస్తాను అని చెప్పాడు. ఆయన తన మనసులోని మోడుని ఎదుర్కొన్నాడు. ఆయన దాని గురించి బాధపడలేదు, ఎవరితోనూ ఫిర్యాదు చేయలేదు. తనలో అంతర్గతంగా ఉన్న శక్తులు తనని అడ్డుకుంటున్నాయని నమ్మకంతో ఆయన తన భయం తనకు భయం కలిగించే ఆలోచనలను, పాత నిరాశలను తరిమివేశాడు. మిమ్మల్ని మీరు నమ్మండి ముందు, తర్వాత మీరు విజయం సాధిస్తారు, సంతోషంగా ఉంటారు. ఇంకా అందరికన్నా ఆనందంగా ఉండే జనం.
ఎవరైతే నిరంతరం తనలో అంతర్గతంగా ఉన్న ఉత్తమోత్తమమైన అభ్యాసాలను వెలికితీసి వాటిని పాటిస్తాడో అతనే అందరికన్నా ఆనందంగా ఉన్న వ్యక్తి. సంతోషము, సుగుణము ఒకదాన్నొకటి పూర్తి చేస్తాయి. అందరిలోకి ఉత్తమ ఉత్తమమైన వారు అందరికన్నా ఆనందంగా ఉంటారు. అంతేకాదు, అందరికన్నా ఆనందంగా ఉండేవాడు సాధారణంగా జీవితాన్ని విజయవంతంగా జీవించే కళలో కూడా సర్వోత్తములు. మీలోని భగవంతుడే ఎంతో ఎత్తులో ఉంటాడు. ఆయనే సర్వోత్తముడు. ఆ దేవుని ప్రేమ, కాంతి, సత్యం, సౌందర్యాన్ని మరింత వ్యక్తపరచండి. ఈనాడు ప్రపంచంలో అందరికన్నా ఆనందంగా ఉన్నవారిలో మీరు ఒకరవుతారు. గ్రీకు విరాగి తత్వవేత్త అయిన ఎపిక్టె ఎపిక్టెటస్ ఇలా అన్నాడు. గ్రీకు తత్వవేత్త ఒక ఆయన ఈ విధంగా చెప్తున్నారు. ఏంటంటే, మానసిక శాంతికి సంతోషానికి కేవలం ఒకటే మార్గం ఉంది. అందుకే మీరు దీన్ని ఎప్పుడూ కూడా ప్రొద్దున్న మేలుకునేటప్పుడు, రోజంతా నిద్రపోవడానికి ముందు, పొద్దున్న మేలుకునేటప్పుడు, రోజంతా ఇంకా నిద్రపోవడానికి ముందు మీతోనే ఉంచుకోండి. బయట వస్తువులను ఏవి కూడా మిమ్మల్ని ప్రభావితం చేయకుండా వాటిని అన్నింటినీ కూడా భగవంతునికే సమర్పించండి అని చెప్పారు. ఏ విధంగా మానసిక శాంతికి సంతోషానికి కేవలం ఒకటే మార్గం ఉంది. అందుకే మీరు దీన్ని ఎప్పుడు కూడా ప్రొద్దున్న మేలుకునేటప్పుడు, రోజంతా నిద్రపోవడానికి ముందు మీతోనే ఉంచుకోండి. బయట వస్తువులు ఏవి కూడా మిమ్మల్ని ప్రభావితం చేయకుండా వాటన్నిటినీ కూడా భగవంతునికే సమర్పించండి అని. సంతోషం పొందడానికి అవలంబించవలసిన పద్ధతుల సారాంశం. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితోటి ఈ యొక్క పదిహేనవ అధ్యాయం కంప్లీట్ అయింది. అయితే ఈ అధ్యాయంలో భాగంగా కొన్ని పద్ధతులు మనకి అందించారు. ఎందుకంటే మనం కూడా ఈ విధంగా ఈ అధ్యాయం ఎవరైతే వింటారో దానిలోని మనకి ఏదైనా సరే మనకి ఇంకా ఇంకా చాలా ఈజీగా మనము గుర్తుంచుకోవాల్సిన అంశాలని మనకి ఇక్కడ కొన్ని పాయింట్ల రూపంలో ఇచ్చారు ఫ్రెండ్స్. వాటిని మీరు విని చక్కగా మనం కూడా లైఫ్లోని ఎప్పుడు కూడా ఇలాంటి సాధనలు చేసుకుంటూ ఉంటే కనుకైతే మన లైఫ్లో కూడా ఎన్నో అద్భుతాలు పొందవచ్చు ఫ్రెండ్స్. అయితే పంతొమ్మిదవ శతాబ్దంలోని అన్నిటికన్నా గొప్ప ఆవిష్కారం నమ్మకంతో నిండిన సుప్తచేతనాత్మక మనసుకున్న శక్తి అని విలియం జేమ్స్ చెప్పారు. మీలోనే బలమైన శక్తి దాగుంది. మీరు ఈ శక్తిలో మహనీయమైన విశ్వాసాన్ని ఉంచటం మొదలుపెట్టగానే ఆనందం మీ దగ్గరికే వస్తుంది. అప్పుడు మీరు కలలు కలన సాకారం చేసుకోగలుగుతారు. ఏ విధంగా మన ఆనందం మనలోనే ఉంది, దానికి తగిన శక్తి కూడా మనలోనే ఉంది. ఎప్పుడైతే ఆ శక్తి మనలోనే ఉందని తెలుసుకుంటామో అప్పుడు ఆనందం మన దగ్గరికే పరిగెట్టుకుంటూ వస్తుంది అన్నట్టుగా చాలా ఈజీగా చెప్తున్నారు జోసెఫ్ మర్ఫీ గారు.
మీరు మీ సుప్తచేతనాత్మక మనసుకున్న అద్భుతమైన శక్తి ద్వారా ఎటువంటి పరాజయాన్నైనా ఎదుర్కొని విజయం సాధించగలరు. మీ హృదయంలోని ఎటువంటి కోరికలనైనా కూడా తీర్చుకోగలరు. ఎవరైతే ఆ ఈశ్వరుని యందు నమ్మకం ఉంచుతారో వారు సంతోషంగా ఉంటారు అనే వాక్యానికి అర్థం ఇదే. మీరు ఆనందాన్ని ఎంచుకోండి. ఆనందం అనేది ఒక అలవాటు, అదొక మంచి అలవాటు. దాని గురించే తరచూ ఆలోచించాలి. ఏ ఏ విషయాలైతే నిజమైనవో, ఏ ఏ విషయాలైతే నిజాయితీగా ఉన్నవో, ఏ ఏ విషయాలైతే న్యాయబద్ధమైనవో, ఏ ఏ విషయాలు మనకి ఇష్టమైనవో, ఏ ఏ విషయాలు మంచివని పేరు తెచ్చుకున్నాయో, సుగుణాలు అనేవి ఉంటే, పొగడ్త అనేది ఉంటే గనక వాటి గురించి ఆలోచించండి అని చెప్తున్నారు జోసెఫ్ మర్ఫీ గారు. ప్రొద్దున్న మీరు కళ్ళు తెరుస్తూనే మీరు మీరు ఇలా అనుకోండి, నేను ఇవాళ ఆనందంగా ఉంటాను, నేను ఇవాళ విజయం సాధిస్తాను, నేను ఇవాళ సరైన చర్య తీసుకుంటాను, నేను ఇవాళ ప్రేమను సద్భావన ఎంచుకుంటాను, నేను ఇవాళ శాంతిని ఎంచుకుంటాను. అలాగా మీరు చేసే కనుక ఈ ప్రతిజ్ఞలో జీవితం, ప్రేమ, అభిరుచులను నింపండి. అప్పుడు మీకు ఆనందం లభిస్తుంది అని చెప్తున్నారు. ప్రతిరోజు ఎన్నోసార్లు మీకు జరుగుతున్న మేలుకు ధన్యవాదాలు అర్పిస్తూ ఉండండి. ఇప్పుడు కూడా మన లైఫ్లో జరుగుతున్నటువంటి ఎప్పుడైనా సరే మనకి ఒక మేలు జరిగిందంటే దానికి ఎప్పుడు కూడా ధన్యవాదాలు అర్పిస్తుంటూ ఉండాలి. ఇంకా మీ కుటుంబ సభ్యులు, సహోద్యోగులు, ఇంకా ప్రపంచంలో ఉన్న వారందరికీ కూడా శాంతి, సంతోషం, సమృద్ధి కలగాలని ప్రార్థించండి. మీరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. కోరిక లేకుండా ఏది కూడా జరగదు. కోరిక అనేది కల్పన, నమ్మకం అనే కోరిక అనేది కల్పన, నమ్మకం అనే రెండు రెక్కలున్న ఒక ఊహ. మీరు మీ కోరిక తీరినట్లు ఊహించుకోండి, దాని వాస్తవాన్ని ఊహించండి. అప్పుడు అది నిజమై కూర్చుంటుంది. నిరంతరం భయం, ఆందోళన, కోపం, అసహ్యం, వైఫల్యం గురించి ఆలోచిస్తూ ఉండడం వలన మీరు నిస్పృహకు లోనవుతారు, విచారిస్తారు. గుర్తుంచుకోండి, మీరు చేసే ఆలోచనలే మీ జీవితం అవుతుంది. ఈ ప్రపంచంలో ఉన్న ధనాన్ని అంతా వెచ్చించినా మీరు సంతోషాన్ని కొనలేరు. కొంతమంది కోటీశ్వరులు సంతోషంగా ఉంటారు, మరి కొంతమంది విచారిస్తూ ఉంటారు. చాలామంది అతి కొంచెం సంపదతోటే సంతోషంగా ఉంటారు, మరి కొంతమంది విచారంగా ఉంటారు. కొంతమంది వివాహితులు సంతోషంగా ఉంటారు, మరి కొంతమంది విచారిస్తూ ఉంటారు. అవివాహితులు కూడా కొంతమంది విచా సంతోషంగా ఉంటారు, మరి కొంతమంది విచారిస్తూ ఉంటారు. సంతోష సామ్రాజ్యం మీ ఆలోచనలను, భావనలను మాత్రమే ఉందని తెలుసుకోండి. ప్రశాంతంగా ఉన్న మనసు యొక్క పంట సంతోషం. ప్రశాంతంగా ఉన్న మనసు యొక్క పంట సంతోషం, శాంతి, న్యాయబద్ధమైన తీర్పు, భద్రత, దైవ మార్గ నిర్దేశనంపై మీ ఆలోచనలు కేంద్రీకరించండి. అప్పుడు మీ మనస్సు సంతోషాన్ని ఉత్పన్నం చేస్తుంది. మీ సంతోషానికి ఆటంకం లేదు. బయట విషయాలు కారణమే కావు, అవి కారణాలు కావు.
పరిణామాలు మాత్రమే. కేవలం మీలోనే అంతర్గతంగా ఉన్న సృజనాత్మక సూత్రం నుంచి స్ఫూర్తిని పొందండి, సంతోషాన్ని ఎంచుకోండి. ఎవడైతే ఎడతెగకుండా తన లోపల దాగున్న ఉత్తమోత్తమమైన అభ్యాసాలను బయటికి తీసి వాటిని పాటిస్తాడో అతనే అందరికన్నా ఆనందంగా ఉన్న వ్యక్తి. అతనిలో ఉన్న భగవంతుడు అందరికన్నా ఎత్తులో ఎంతో ఎత్తులో ఉంటాడు. అతనే సర్వోత్తముడు. అది మీలోనే ఉంది ఆ యేసుని సామ్రాజ్యం. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితోటి పదిహేనవ అధ్యాయం కంప్లీట్ అయింది masters. Thank you, thank you so much masters.